చూసే ప్రాపర్టీ థర్టీ గుంటాస్ అండి. డాంబర్ రోడ్కి నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ఓకే, ఇంకా nyalkal mandal, zaheerabad సరౌండింగ్, సంగారెడ్డి డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. బ్లాక్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఓన్లీ ఫార్టీ ల్యాక్స్ చెప్పడం అని జరుగుతుంది, నెగోషియబుల్ అని కూడా చెప్తున్నారండి. థర్టీ గుంటాస్కి ఫార్టీ ల్యాక్స్ చెప్పడం అని జరుగుతుంది, నెగోషియబుల్ అని చెప్తున్నారు. ఇంకా నక్ష రోడ్ డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో one sixty one N H B national highway sanction అయ్యింది, వర్క్ కూడా నడుస్తుంది. ఓకే, అలాగే ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో నిమ్స్ అని పన్నెండు వేల ఐదు వందల ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి. దానివల్ల కూడా ఈ ఏరియా ఫ్యూచర్లో ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఇంకా zaheerabad సరౌండింగ్లో మా దగ్గర మంచి మంచి propertis ఉన్నాయండి. వన్ ఏకర్ నుంచి హండ్రెడ్ ఏకర్స్ వరకు. ఎవరికైనా కావాలన్నా కూడా మా నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఇంకా తక్కువ ధరలో propertis కావాలంటే కర్ణాటకలో చూపిస్తున్నామండి. ఓకే, ఈ డాంబర్ రోడ్డు నక్ష.